Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఐదు రూపాయల నోటుకు ఇప్పుడు పది లక్షల విలువ వచ్చిందని వినగానే ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ ఇది నిజమే. ఓ అరుదైన ఐదు రూపాయల నోటు ఇటీవల ఓ వేలంలో ఏకంగా పది లక్షల రూపాయలకు అమ్ముడుపోయింది. ఈ నోటు ప్రత్యేకత ఏంటో, ఎందుకు దీనికి ఇంతటి విలువ వచ్చింది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఐదు రూపాయల నోటు ప్రత్యేకత ఏంటంటే ఇది పంతొమ్మిది వందల డెబ్బై లేదా డెబ్బై ఒకటి సంవత్సరంలో ముద్రించబడిన నోటు. ఈ నోటుపై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనే పదాలు ముద్రించబడి ఉండటం దీన్ని బ్యాంకు ముద్రించిన సాధారణ నోటుతో భిన్నంగా చేస్తుంది. ఇప్పటి నోట్లపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే పదాలు ఉంటాయి. కానీ ఈ నోటు సమయంలో అది కేంద్ర ప్రభుత్వం నేరుగా ముద్రించిన నోటుగా ఉండేది. దీనివల్ల దీనికి చారిత్రక ప్రాముఖ్యత వచ్చింది. సీరియల్ నంబర్ చాలా అరుదైనది. ఉదాహరణకు సున్నాలే గల నంబర్ లేదా ఒకే అక్షరాల సీక్వెన్స్ ఉన్న నంబర్. ఇవి కలెక్షనర్లకు చాలా విలువైనవి. వేలంలో అమ్ముడైన ఈ నోటు కూడా అలాంటి ప్రత్యేకమైన సీరియల్ నంబర్ ఉండటం వల్లే అది అంత విలువ సాధించింది. ఈ నోటుపై ఉన్న గవర్నర్ సంతకం కూడా దానికి విలువను పెంచింది. అప్పటి ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఒక చారిత్రక గుర్తుగా ఈ నోటును భావిస్తున్నారు. అలాగే నోటుపై బహుశా భారతీయ ప్రభుత్వం తరపున అనే పదాలు హిందీ, ఇంగ్లీష్తో పాటు మరికొన్ని ప్రాంతీయ భాషల్లో కూడా ఉండే అవకాశాలున్నాయి. ఆ కాలం నోట్లపై పదబంధాలు, డిజైన్లు ఇప్పుడు ఉండే నోట్ల కంటే పూర్తి భిన్నంగా ఉండేవి. వాటిలోని కళాత్మకత, దేశ చిహ్నాల ప్రదర్శన మరియు రంగు రంగుల మేళవింపు దీనికి ఓ ప్రత్యేక ఆకర్షణగా తెచ్చింది. కూడా ఇప్పటి నోట్ల కంటే భిన్నంగా ఉండేది. కాగితం మరియు ముద్రణ నాణ్యత ఇదంతా కలిపి కలెక్షనర్ల దృష్టిని ఆకర్షించే విధంగా ఉండేది. వేలంలో పాల్గొన్న అనేక మంది కలెక్షనర్లు దీన్ని గమనించి పోటీగా ధర పెంచారు. చివరికి ఇది ఒక ప్రముఖ నోట్ కలెక్షనర్ చేతిలో పది లక్షలకు అమ్ముడైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.